రాష్ట్ర రాజధాని నగరం మరింతగా విస్తరించనుంది. త్వరలో నిర్మాణం జరుపుకోనున్న రీజనల్ రింగ్ రోడ్డును కూడా దాటి ముందుకు వెళ్లనుంది. hyderabad తో పాటు హెచ్ఎండిఏ పరిధిలో కేంద్రీకృతమైన అభివృద్ధిని మరిన్ని ప్రాంతాలకు విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా హెచ్ఎండిఏ పరిధిని పెంచి మరికొన్ని జిల్లాలను చేర్చాలని కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో త్రిబులార్కు అవతల 5 కిలోమీటర్ల వరకు హెచ్ఎండిఏ పరిధి పెరగనుంది. తద్వారా ప్రస్తుతం 7,257 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న హెచ్ఎండిఏ పరిధి ఏకంగా 12,000 నుంచి 13,000 చదరపు కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశాలున్నాయి. సుమారు 5-6 వేల చదరపు కిలోమీటర్ల పరిధి అదనంగా పెరగనుంది. దాదాపు 17 ఏళ్ల తర్వాత హెచ్ఎండిఏ పరిధి పెరుగుతుండటంతో hyderabad ని ఆనుకుని ఉన్న 10 జిల్లాల్లో అభివృద్ధి కొత్త పుంతలు తొక్కనుంది. ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్డు రాకతో శివారు ప్రాంతాల భూములకు డిమాండ్ పెరగగా హెచ్ఎండిఏ పరిధి పెరుగుతుండటం మరింత అభివృద్ధికి బాటలు చేయనుంది. త్వరలో హెచ్ఎండిఏ బోర్డులో రాష్ట్ర కేబినెట్లో చర్చించి విస్తరణ ప్రతిపాదనలను ఆమోదించే అవకాశాలున్నాయి. hyderabad తో పాటు పరిసర ప్రాంతాల అభివృద్ధి కోసం 50 ఏళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో hyderabad అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అయిన హుడాని 650 చదరపు కిలోమీటర్ల విస్తరణతో ఏర్పాటు చేశారు. అనంతరం నగర విస్తరణకు అనుగుణంగా 2008లో హుడాను hyderabad మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీగా మార్పు చేస్తూ అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతో హెచ్ఎండిఏ పరిధి 7,257 చదరపు కిలోమీటర్లకు విస్తరించింది. అందులో hyderabad జిల్లాతో పాటు ఉమ్మడి జిల్లాలైన రంగారెడ్డి, మెదక్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. కాగా telangana రాష్ట్రం ఏర్పాటయ్యాక జిల్లాల పునర్విభజనతో హెచ్ఎండిఏ పరిధి పెరగకపోయినా 5 జిల్లాలు 7 జిల్లాలుగా మారాయి. వీటిలో hyderabad, రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, యాదాద్రి భువనగిరి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలున్నాయి. ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాల్లో ఉన్న షాద్నగర్ రంగారెడ్డి జిల్లాలోకి రావడంతో మహబూబ్నగర్ జిల్లా హెచ్ఎండిఏలో లేకుండా పోయింది. దీంతో ప్రస్తుతం హెచ్ఎండిఏ పరిధి 7 జిల్లాలు, 74 మండలాలు, సుమారుగా 1000 గ్రామ పంచాయతీలు, 8 కార్పొరేషన్లు, 38 పైగా మున్సిపాలిటీలతో కూడి ఉంది. హెచ్ఎండిఏ పరిధిలో మెరుగైన అభివృద్ధి కోసం ఉమ్మడి రాష్ట్రంలో 2013లో భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ 2031ని తీసుకొచ్చారు. ఆ సందర్భంలోనే రీజనల్ రింగ్ రోడ్డును ప్రతిపాదిస్తూ మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు. అప్పటి అంచనాలకు అనుగుణంగా ఔటర్ రింగ్ రోడ్డును హద్దుగా చేసుకొని hyderabad ను విస్తరించడంతో పాటు హెచ్ఎండిఏ పరిధిలో చేపట్టాల్సిన రీజనల్ రింగ్ రోడ్డును కొన్ని ప్రాంతాల్లో ఆ పరిధిని దాటేస్తూ నిర్ణయించారు. ఇప్పటికే త్రిబులార్ ఉత్తర భాగానికి అలైన్మెంట్ కూడా ఖరారైంది. త్వరలోనే దక్షిణ భాగానికి కూడా ఖరారు చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో హెచ్ఎండిఏ పరిధిని సైతం త్రిబులారుతో పాటు అవతల 5 కిలోమీటర్ల వరకు పెంచాలని ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. త్రిబులార్కి ఇరువైపులా అభివృద్ధి వేగంగా జరిగే అవకాశాలుండటంతో ఆ రోడ్డుకు అవతల కూడా పరిధిని పెంచుతున్నారు. దీంతో ఆ పరిధి 12 నుంచి 13 వేల చదరపు కిలోమీటర్లకు పెరిగే అవకాశాలున్నాయి.
దీని పరిధిలోని 7 జిల్లాలు 11కు పెరగనున్నాయి. కొత్తగా 4 జిల్లాలు నల్గొండ, వికారాబాద్, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు చేరనున్నాయి. hyderabad, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు ఇప్పటికే పూర్తిగా ఉండగా తాజాగా రంగారెడ్డి జిల్లా కూడా పూర్తిగా రానుంది. ఇక యాదాద్రి భువనగిరి, సంగారెడ్డి జిల్లాలో అత్యధిక మండలాలు రానున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో ప్రస్తుతం ఉన్న 74 మండలాలకు అదనంగా 32 మండలాలు చేరి 106 మండలాలు కానున్నాయి. జీహెచ్ఎంసీ, సికింద్రాబాద్ కంటోన్మెంట్తో పాటు 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 34 మున్సిపాలిటీలతో కలిపి మొత్తం 43 అర్బన్ స్థానిక సంస్థలు ఉండనున్నాయి.